కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించింది. ఉభయ గోదావరి జిల్లాలను టార్గెట్ చేసే కాంగ్రెస్ పార్టీ ఏదైతే లక్ష్యాలతో అనుకున్న సీట్లపై ప్రస్తుతానికి ఎవరైతే అభ్యర్థులను ప్రకటించిందో ఆ అభ్యర్థులు క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారో. అసలు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎటువంటి ఆలోచన విధానాలతో ఎన్నికల ప్రణాళికను సిద్ధం చేసింది, వారి గెలుపు అవకాశాలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మీరు క్షేత్రస్థాయిలోకి వచ్చారు, ప్రస్తుతం ఎలా ఉంది మీకు భీమవరంలో?
నమస్తే అండి అందరికీ. భీమవరం నియోజకవర్గం, నా పేరు అంకెం సీతారాం అండి. Bhimavaram Congress పార్టీ MLA అభ్యర్థి. ఈ రోజున మన నేలపోగుల గ్రామంలో, వీరవాసరం మండలం భీమవరం నియోజకవర్గం నేలపోగు గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతుంటే అందరూ కూడా ఎంతో సంతోషంగా Congress party, Congress party, Congress party రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. అటు కర్ణాటకలో, ఇటు మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రావాలంటే కాంగ్రెస్ పార్టీ, పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ, ఒక ప్రతి పేదలకి అండగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి మొత్తం భీమవరం నియోజకవర్గ ప్రజలు, మరి నేలపోగు గ్రామంలో కూడా అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి అందరూ తెలియజేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ అంటే షర్మిల గారు ప్రకటించిన హామీలు ప్రజల్లో ఎలా ఉంది, అటు స్పందన ఎలా కనబడుతుంది?
9 గ్యారెంటీ హామీలు కూడా ప్రజల్లోకి బాగా దూసుకెళ్తున్నాయి. ముందుగా ప్రతి పేద మహిళకి ప్రతి నెల 5,000 పథకం, ఇందిరమ్మ అభయ పథకం, అలాగే KG to PG ఏ ఎవరు ఇవ్వలేదో అలాగే కాంగ్రెస్ పార్టీ 9 గ్యారెంటీలు కూడా ప్రజల్లోకి బాగా దూసుకెళ్తున్నాయి. అందరూ కూడా మంచి కాంగ్రెస్ పార్టీ వస్తేనే, కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ వస్తేనే పేదలందరికీ బాగుంటుందని చెప్పి అనుకున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ పథకాలే కాంగ్రెస్ పార్టీకి రక్ష.
ప్రస్తుతం మీ ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు భీమవరం నియోజకవర్గంలో?
ప్రత్యర్థి ఎవరు కాదు, నాకు ఆల్రెడీ అంజిబాబు గారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు, గన్సీన్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు, నేను కూడా కాంగ్రెస్ పార్టీయే. కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వేస్తా అంటున్నారు.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గెలుపు అవకాశాలతో పాటు ఇక్కడ సామాజిక వర్గ సమీకరణాలు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. భీమవరంలో మీరు ఏం తెలుసుకున్నారు సామాజిక వర్గ పరంగా?
భీమవరంలో మీరు చెప్పినట్టు సామాజిక వర్గాలు అలాగే ఉన్నాయి. ముగ్గురు అభ్యర్థులు కూడా ఒకే సామాజిక నుంచి వచ్చిన వాళ్ళం. సామాజిక వర్గం అలా ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీకి కూడా ప్రజలందరూ కూడా ఎక్కువ పట్టగట్టేట్టున్నారు. ప్రతి కుటుంబం నుంచి కూడా అందరూ కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటున్నారు. షర్మిల గారికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎంతో అభివృద్ధి వచ్చింది. కంపల్సరీ మా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ కూడా పట్టం కడతారని మేము తెలియజేస్తున్నాం.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి పూర్తి పేటెంట్ రైట్ మాదే అని వైఎస్ఆర్సీపీ చెబుతుంది. దాన్ని కాంగ్రెస్ పార్టీగా మీరు ఎలా ప్రతిఘటిస్తున్నారు?
పూర్తిగా అసలు ఏ పార్టీకి లేదు. ఆయన పూర్తిగా ఆయన ఫస్ట్ నుంచి ఆయన చనిపోయే వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వ్యక్తే, వైఎస్ఆర్సీపీకి ఎటువంటి హక్కు లేదు. ఆయన రాజశేఖర రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. పూర్తి హక్కు ఆయన చనిపోయేంత వరకు కూడా, ఆయన రాహుల్ గాంధీ ప్రదానం చేసేంత వరకు కూడా నేను ఉంటానని చెప్పారు. ఆయన పూర్తి హక్కు మన కాంగ్రెస్ పార్టీ. ఆయన ప్రజల మనిషి, ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మీరు Congress party star campaigner Sharmila గారు ప్రచారం ఎప్పుడు ఉండబోతుంది భీమవరంలో?
ఆల్రెడీ ఆవిడ కడపలో తిరుగుతున్నారు. స్టార్ క్యాంపెయినింగ్ ఒక 2-3 రోజుల్లో కూడా మొత్తం అన్ని నియోజకవర్గాలు కూడా తిరుగుతారు. భీమవరం నియోజకవర్గం కూడా వస్తారు. మేము కూడా మంచి ప్రజలందరూ కూడా షర్మిల గారు రావాలని చెప్పి ఎదురు చూస్తున్నారు.
భీమవరం అభివృద్ధికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్న అజెండా ఏంటి?
భీమవరం నియోజకవర్గంలో మెయిన్గా భీమవరం పట్టణంలో ముందుగా ట్రాఫిక్ సమస్య ఉంది. ట్రాఫిక్ సమస్య కూడా మా కాంగ్రెస్ పార్టీ మంచి ప్రణాళిక చేసింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఎలా అభివృద్ధి చేయాలి అని చెప్పి మా దగ్గర మంచి ప్రణాళిక ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలాగానే ఆల్రెడీ 2014, 2004 నుంచి 14 చేసిన ఎంతోమందికి ఇల్లు ఇచ్చాం, పెన్షన్లు ఇచ్చాం, రోడ్లు ఇచ్చాం. ఈ రోజున అదే అభివృద్ధి కనపడుతుంది. ఎక్కడ తిరిగినా భీమవరంలో మా పాత కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కనపడుతుంది. మేము కూడా మళ్ళీ వస్తే పేద ప్రజలందరికీ కూడా మంచి అభివృద్ధి చేసి భీమవరం నియోజకవర్గంలో, రాష్ట్రంలోనే ముందుగా భీమవరం నియోజకవర్గమే అభివృద్ధిలో ఉందని చెప్పి తెలియజేస్తాం.
భీమవరం అంటే ఆక్వా రంగానికి పెట్టింది పెద్ద పేరు. అసలు ఆక్వా రంగం అభివృద్ధికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఒక ప్రణాళిక ఉందా?
ఇప్పుడు 2004 నుంచి 14 వరకు కూడా రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. రేట్లు కూడా రొయ్యలు మన కేజీ రేట్లు ఏంటి, మన వనామీ చేపలు ఏంటి, రొయ్యల్లో రేట్లు ఏంటి, అప్పుడు ట్యాక్స్ మినహాయింపు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇప్పుడు ఆక్వా రైతుని పట్టించుకునే పార్టీ తెలుగుదేశం లేదు, బీజేపీ లేదు, అంతకన్నా వైఎస్ఆర్సీపీ లేదు. మళ్ళీ ఆక్వా రైతులందరూ బాగోవాలంటే ఓన్లీ ఒక్క కాంగ్రెస్ పార్టీయే. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కాంగ్రెస్ పార్టీ వస్తే రైతులందరూ కూడా బాగుంటారని మేము తెలియజేస్తున్నాం.
ఇది కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, పేదల కోసం, పేదల సంక్షేమం కోసం ఆవిర్భవించిన పార్టీ. స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా పేదల కోసం పోరాడుతున్న ఏకైక పార్టీ. కార్పొరేట్ పార్టీలకు ఓటేయడం వల్ల కార్పొరేట్ వర్గాలు మాత్రమే అభివృద్ధి చెందుతాయి. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే పేదవాడు అభివృద్ధి చెందుతాడు. భీమవరం అభివృద్ధి ఎజెండాకు రాష్ట్రంలోనే భీమవరాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతుంది. ఆక్వా రంగానికి పెద్దపీట వేస్తూ మెట్ట ప్రాంత రైతాంగానికి ఆక్వా రైతాంగంతో పూర్తి సమన్వయం చేసుకుంటూ ఒక అద్భుతమైన ప్రణాళికతో ముందుకు సాగుతున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. కాంగ్రెస్ పార్టీని ఆదరించడం వల్ల భవిష్యత్తులో అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని ఇక్కడ పార్టీ నాయకులు చెబుతున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.